గతంలో సంచలనం సృష్టించిన అక్రమ ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. నిన్న తాజాగా మాజీ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావు ఆ, ఆ, ప్రభాకర్ రావు జూబ్లీహిల్స్ సిట్ కార్యాలయం ఎదుట లొంగిపోయారు. సుప్రీంకోర్టు ఆదేశాల ఆదేశాల మేరకు ప్రభాకర్ రావు లొంగిపోయినట్టు సమాచారం. ఈ వారం రోజులు కస్టోడియల్ కస్ట కస్టోడియల్ ఇంటరాగేషన్ చేయనట్టు సమాచారం. దీనికి సుప్రీంకోర్టు ఆ, కొన్ని షరతులు విధించింది. అతనిపై భౌతికంగా దాడి చేయకూడదు, థర్డ్ డిగ్రీ ప్రయోగించకూడదు, అతనికి అవసరమైన వైద్య సదుపాయం అందించాలి, అంతేకాకుండా అతనికి ఇంటి నుంచి ఇంటి నుంచి భోజన వసతి కల్పించాలనేసి కొన్ని షరతులు విధించింది. అంతేకాకుండా వారం రోజుల తర్వాత ఇంట్రాగేషన్ రిపోర్టు కూడా కోర్టుకు సబ్మిట్ చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. నిన్న నిన్న ఉదయం పదకొండు గంటలకు జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లోని సిట్ కార్యాలయం ఎదుట మాజీ ఐపీఎస్ అధికారి ఇంటెలి ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు పోలీసుల ఎదుట లొంగిపోయారు. తాజాగా కీలకమైన సమాచారం బయటకు వస్తున్నట్టు తెలుస్తుంది. ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణ వేగవంతం చేసింది. ఈ ఈసారి స్పెషల్ ఇంటెలిజెన్స్ చీఫ్ అయిన మాజీ చీఫ్ ప్రభాకర్ రావును వినియోగించిన ఐక్లౌడ్, జీమెయిల్ ఖాతాలకు కేంద్రంగా సిట్ విచారణ జరుగుతున్నట్టు సమాచారం. ఆయా ఖాతాలోని డాటా విశ్లేషించడంపైన సిట్ ప్రస్తుతం దృష్టి సారించినట్టు విశ్వ దృష్టి సారించినట్టు తెలుస్తుంది. విశ్వ విశ్వసనీయ సమాచారం మేరకు ప్రభాకర్ రావుకు ఐదు క్లౌడ్ ఖాతాలను, మరొక ఐదు జీమెయిల్ ఖాతాలు వినియోగించినట్లు గతంలో సిట్ గుర్తించింది. వాటిలోని సమాచారాన్ని విశ్లేషించడంలో భాగంగా జీమెయిల్ ఖాతాలో నాలుగింటి పాస్వర్డ్లను, ఐక్లౌడ్ ఖాతాలో రెండింటి పాస్వర్డ్లను అప్పట్లో అప్పట్లో ప్రభాకర్ రావు నుంచి సేకరించింది. దీంతో ఎఫ్సిఎఫ్ఎల్ ఎఫ్ఎస్ ఎఫ్ఎస్ఎల్లో వాటి సమాచారాన్ని రిట్రీవ్ చేయడానికి ప్రయత్నించారు. గూగుల్, యాపిల్ కంపెనీల నుంచి సమాచారాన్ని సే సేకరించడంలో సిట్ నిమగ్నమైంది. మరోవైపు ఒక జీమెయిల్ ఖాతా ఖాతా ప్రస్తుతం ఉపయోగించడం లేదని గుర్తించింది. అలాగే మరొక మరో I iCloud ఖాతాను ప్రభాకర్ అమెరికాలో ఉన్న డివైస్తో లాగిన్ అయ్యారు. ఆ డివైస్ ప్రస్తుతం అక్కడే ఉండడంతో ఆ ఖాతాలోని సమాచారాన్ని విశ్లేషించే ప్రక్రియ ముందుకు సాగడం లేదు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం సేకరించిన పాస్వర్డ్ల ఆధారంగా ప్రభాకర్ రావు వినియోగించిన డివైస్ డాటాను విశ్లేషించడం విశ్లేషించే పనిలో సిట్ నిమగ్నమైన తెలుస్తుంది. ఈ సమాచారంపై స్పష్టత వస్తే ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో దర్యాప్తు ముందుకు తీసుకెళ్లాలా తీసుకెళ్లేలా కీలక సమాచారం లభ్యమవుతుందని సిట్ అధికారులు భావిస్తున్నారు. అలాగే ఈ పాస్వర్డ్ల కోసం పది ఆప్షన్లను ఎంచుకోవాల్సిందిగా ప్రభాకర్ రావును సుప్రీంకోర్టు ఆదేశించింది. సిట్ విచారణలో తన సెల్ ఫోన్ తన సెల్ ఫోన్, ల్యాప్టాప్, డివైస్ పాస్వర్డ్లను తనకు గుర్తులేవని ప్రభాకర్ రావు సుప్రీంకోర్టు తెలియ సుప్రీంకోర్టుకు తెలియజేశారు. సుప్రీంకోర్టు దానికి సున్నితమైన పది ఆప్షన్లను ఎంచుకొని పాస్వర్డ్లను గుర్తించాలని అప్పట్లో సుప్రీంకోర్టు ఆయనకు స్పష్టం చేసింది. ఆ ప్రయత్నంలోనే ప్రభాకర్ రావు కొన్ని పాస్వర్డ్లు చెప్పడంతో ఆయా డి డివైజ్లను తెరిచి ఎఫ్ఎస్ఎల్ ఎఫ్ఎస్ఎల్లో డాటాను రిట్రీవ్ చేయాలని సిట్ దృష్టి సారించింది. అంతేకాకుండా వాటిలోని డాటా తొలగించినట్లయితే ఎఫ్ఎస్ ఎఫ్ఎస్ఎల్ విశ్లేషణలో తేలుతుందని, ఇదే విషయం నాడు సిట్ ప్రశ్నిస్తే ప్రభాకర్ తన వ్యక్తిగత సమాచారాన్ని మాత్రమే తొలగించాలని ప్రభాకర్ రావు కోర్టుకు తెలిపారు. ఈ నేపథ్యంలోనే ఆయన వాంగ్మూలం వాస్తవం ఎంత అని తెలుసుకునేందుకు జీమెయిల్, ఐక్లౌడ్ ఖాతాలను విశ్లేషించడంపై సిట్ ప్రస్తుతం దృష్టి సారించినట్టు తెలుస్తుంది. నిన్న సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ప్రభాకర్ రావు శుక్రవారం ఉదయం సిట్ కార్యాలయం ఎదుట లొంగిపోయారు. ఆయనను కస్టోడి కస్టోడియల్ ఇంట్రాగేషన్ మాత్రమే చేయాలని, భౌతికంగా దాడి థర్డ్ డిగ్రీ ప్రయోగించకూడదని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఉదయం పదకొండు గంటలకు ప్రభాకర్ రావు సిట్ కార్యాలయం చేరుకున్నారు. Hyderabad police joint commissioner Tasbeer Iqbal, దర్యాప్తు అధికారి వెంకటగిరి విచారించారు. ప్రభాకర్ రావు వినియోగించిన జీమెయిల్, ఐక్లౌడ్ల ఖాతాల సమాచారం గురించి పలు ప్రశ్నలు అడిగినట్టు తెలుస్తుంది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ సుప్రీంకోర్టు ఆదేశాల మేర ఆదేశాల నేపథ్యంలోని ప్రభాకర్ రావును ఈ నెల పంతొమ్మిది వరకు కస్టడీలోనే విచారించనున్నారు. సిట్ కార్యంలో సిట్ కార్యంలో అందుకు అవసరమైన ఏర్పాట్లు చేసి ప్రభాకర్ రావుకు అవసరమైన మెడికల్ మెడికల్ సదుపాయము, అతనికి కావాల్సిన ఇంటి నుంచి భోజనం కూడా అనుమతించినట్టు సమాచారం. ఈ యొక్క దర్యాప్తు ముందుకు సాగితే దీని వెనుక ఎవరున్నారు, ఎవరు అనుమతితో ఇదంతా చేశారనేసి కీలకమైన సమాచారాన్ని రాబట్టచ్చని సిట్ భావిస్తుంది. ఎందుకంటే గత గత ప్రభుత్వం, ముఖ్యంగా ప్రతిపక్షాలు ఆరోపిస్తుంది, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం మూడోసారి కేసీఆర్ను ముఖ్యమంత్రి చేయడానికి ప్రతిపక్షాలు, ఇతర రాజకీయ పక్షాలు, అధిక మన అధికార పార్టీ ఎమ్మెల్యే కొంతమంది ఎమ్మెల్యేలది మరియు వ్యాపారవేత్తలు వ్యాపారస్తులది, సినీ ప్రముఖులది, సినీ హీరోయిన్లది కూడా, జ ఆడిటర్లది, జన్ జ కోర్టు జడ్జిలది కూడా చివరకు వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు వీరిపై ప్రభాకర్పై అభియోగాలు ఉన్నాయి. అందుకు సంబంధించి ఎవరెవరు ప్రతిపక్ష పార్టీకి ఫండింగ్ సపోర్ట్ చేస్తున్నారు, ఫండింగ్ ఇతర అవసరాలను తీరుస్తున్నారు అనేసి వీ వాటిపై నిఘా ఉంచి కీలకమైన సమాచారాన్ని అక్రమంగా వారి యొక్క ఫోన్లను ఫోన్ ట్యాపింగ్ ద్వారా సమాచారం సేకరించారనేసి తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. అందులో ముఖ్యమైన బాధితుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఫోన్ ట్యాపింగ్ బాధితుడే అని ఆయన బహిరంగంగానే చెప్పారు. అతని యొక్క కాంగ్రెస్ ఎలక్షన్ ప్రచారంలో కూడా అతనిపై గట్టి నిఘా పెట్టి ప్రతిపక్ష ఎమ్మెల్యేలను కొనడానికి కూడా ప్రయత్నించినట్టు, ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు ఫండింగ్ ఎవరిస్తున్నారో వారిపైన కూడా దాడులు చేయించడం, ఇవి గత ప్రభుత్వంలో తీవ్ర తీవ్రమైన చర్చలకు దారితీశాయి. దీనిలో కానీ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనిపై దర్యాప్తునకు ఆదేశించారు. అందుకే ఆ ప్రభాకర్ రావును అక్కడ అమెరికా నుండి కూడా సుప్రీంకోర్టు ద్వారా తీసుకొచ్చేసి ఇక్కడ విచారణ ప్రారంభించారు. అదుపులోకి తీసుకొని నిన్నటి నుంచి విచారణ ప్రారంభించాడు ప్రారంభించారు. ఈ విచారణ కనుక కీలకంగా ఈ విచారణలో కీలకమైన సమాచారం సమాచారం రాబట్టే రాబట్టే అవకాశం ఉంది. ఇంతకుముందు డిఎస్పి మాజీ డిఎస్పి ప్రణీత్ రావు, తిరుపతి తిరుపతి తిరుపతయ్య, ఇంకో ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ వరకు వారిని అరెస్ట్ చేసి వారి నుంచి కీలక సమాచారం కూడా రాబట్టినట్టు. ఇక ఫైనల్గా ముఖ్యమైన ఏ వన్గా ఉన్న ప్రభాకర్రావును విచారిస్తే పెద్ద తలకాయలు బయటికి వస్తాయనే సమాచారం కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తుంది. దీనికి అనుగుణంగానే ప్రభాకర్ రావును అమెరికాలో దాక్కున్నా తీసుకొని వచ్చేసి చట్టం ముందు నిలబెట్టింది. దీనికి సంబంధించిన బాధ్యులు ఎవరైనా సరే వారికి కఠినంగా శిక్ష శిక్షిస్తామని ప్రభుత్వం తెలుపుతోంది.